చేసుకుంటే మాత్రమే క్రియాశీల. ప్రైమరీ చేసుకున్న వాళ్ళు మళ్ళీ అంటే క్రియాశీల చేసుకుంటా అనుకునే వాళ్ళు ప్రైమరీ కంపల్సరీ చేసుకుని ఉండాలి.
సభ్యత్వ నమోదు కార్యక్రమం 2024 ఈ 6 సంవత్సరాలు ఒకసారి మనం సాధారణ సభ్యత్వ కార్యక్రమం నమోదు చేసుకోవడం జరుగుతుంది. ఆల్ ఇండియా పార్టీ సుధా ప్రతి మండల్ టౌన్లో సుధా కమిటీలు వేయాలి. ఈ విషయాలన్నీ మనకు క్లుప్తంగా మేడం గారు వివరిస్తారు. అదేవిధంగా మనకు మండల స్థాయిలో సుధా ప్రతి మండలానికి ముగ్గురు చొప్పున కమిటీ, పట్టణానికి సుధా ముగ్గురు కమిటీ వేసి ఈ ప్రతి బూత్లో 200 సభ్యత్వం చేయాలని రాష్ట్ర పార్టీ మనకు ఆదేశించింది. దీని మీద ఈనాటి కార్యక్రమం కొనసాగుతుంది. అదేవిధంగా ఇప్పుడు పట్టణాధ్యక్షుడు గోపాల మండలం కోరుతున్నాను. నేటి కార్యక్రమానికి వచ్చినటువంటి వేదిక పైన ఉన్నా కానీ కింది వాళ్ళు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇంతటితో ముగిస్తాను.
పెద్దలు ఇందాక చెప్పినట్టు ఎవరైనా చాలా ఈజీగా తీసుకోకూడదు. చాలా ముఖ్యమైన విషయం ఇది పార్టీకి. అన్ని పార్టీలకు మన పార్టీకి కొంచెం ఎక్కువ కష్టపడి ఉంటుంది telangana రాష్ట్రంలో. ఇకపోతే ముఖ్యంగా ప్రజలు రెండు రకాలు, పట్టణ ప్రజలు, గ్రామీణ ప్రాంత ప్రజలు. పట్టణ ప్రజలకి గ్రామీణ ప్రాంత ప్రజలకి కొంచెం భిన్నమైన అవకాశాలు, వ్యత్యాసం ఉంటుంది. మనం సభ్యత్వానికి పోయినప్పుడు మన గ్రామాలలో ఇప్పుడు ఉచిత రేషన్ బియ్యము మోడీ గారి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది. ఉపాధి హామీ పనులకు డబ్బులు బీజేపీ ఇస్తున్నారు. సీసీ రోడ్లే కానీ, వీధి లైట్లే కానీ, అంతెందుకు గ్రామాలలో నడిచే నర్సరీలకు మొక్కల డబ్బులు కూడా మనమే ఇస్తున్నాం. హరితహారం, రైతు వేదికలు, వైకుంఠధామాలు, ఇంతెందుకు గ్రామ పంచాయతీలు నడవడమే కేంద్ర ప్రభుత్వం ద్వారానే నడుస్తున్నాయి, నరేంద్ర మోడీ గారి ద్వారా మాత్రమే నడుస్తున్నాయి. ఇవన్నీ విలేజ్లలో తప్పకుండా చెప్పుకుంటూ ఎందుకు చేయాలి అని అడిగినప్పుడు మనం ఇచ్చే జవాబు ఇది.
ఇకపోతే మనము చాలా దృఢ సంకల్పంతో, అందరూ దృఢ సంకల్పంతో ముందుకు పోండి. చాలా బలమైన కోరిక, చెదరని ఆత్మవిశ్వాసంతో ముందుకు పోయినట్టయితే విజయం తప్పకుండా దరిచేరుతుంది, అందులో ఎలాంటి అనుమానం లేదు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.
మీకే నయమన్నా, ఎందుకంటే మహిళలు అల్ప సంతోషులు, పెద్దగా ఏం ఆశించరు. అక్క వదినే అంటే సరిపోతుంది, వాళ్ళు దానికి ఖుషి అయిపోతారు. మంచిగా మీకోసం వాళ్ళే చేస్తారు ప్రచారం అంతా. అవునా? మేము మహేష్ అన్నని గెలిపియండి, సంతోష్ అన్నని గెలిపియండి అంటే చెప్తున్నా,
కొంచెం అన్న.
గెలిపిండ్రి అని వాళ్ళే ప్రచారం చేస్తారు. అమ్మ శేఖర్, పొలాస శేఖర్ని గెలిపిండ్రి అనుకుంటే వాళ్ళే తిరుగుతారు.
అవును అవునవును అవును. సభ్యత్వ నమోదు కార్యక్రమం గురించి వర్క్షాప్
కొంచెం వాళ్ళని ఐస్ చేసి వాళ్ళతో మంచిగా మాట్లాడిండ్రి, అక్క ఈ కార్యక్రమం ఉంది మనం చేద్దామని పోయి వాళ్ళకి చెప్పుండ్రి.
ఇప్పుడు ఇంకా అవుతుంది అదే అందుకే.
మహిళా సంఘాలు యాక్టివ్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ప్రతి ఊర్లో ఉంటారు.
ఏ లేదు, అన్ఎక్స్పెక్టెడ్.
ప్రతి ఊర్లో ఇద్దరు ముగ్గురు మహిళలు యాక్టివ్ ఉండి సంఘాలలో తిరిగే వాళ్ళు ఉంటారు.
పెడతా నేను ఇప్పుడు అవన్నీ అవన్నీ పెడతా అన్న.
ఏదో పక్క, ఎందుకంటే నేను కాన్వసింగ్ అన్ని ఊర్లు చేసిన అన్ని ఊర్లలో నాకు నేను వెళ్ళినప్పుడు కలిసింది అట్లాంటి వాళ్ళు.
సరే అన్న. మేడం
మీరు వాళ్ళనే పట్టుకోండి మహిళల్ని. అక్క మరి కార్యక్రమం ఉంది, మోదీ గారి కుటుంబంలో మన అందరం ఒక కుటుంబం కదా, రండి జాయిన్ అయిదామని చెప్తుంది.
పెడతా అన్న, మేడం మాట్లాడతారు. ఓకే అన్న.
వాళ్ళు డెఫినెట్గా మీకు ముందుకు వస్తారు, మిమ్మల్ని నడిపిస్తారు. మీకు కూడా మళ్ళీ ఒకసారి కాన్వసింగ్ చేసుకున్నట్టు అయితే చెప్తున్నా కదా, సర్పంచ్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా పోటీ చేసే వాళ్ళకి ఇది సువర్ణ అవకాశం. నిజంగా చెప్పాలంటే ఏ మామూలుగా పార్టీ ఎప్పుడు ఇట్లనే చెప్తుంది ఏముందిలే అని అనుకోకండి. మాదంటే అయిపోయింది ఎలక్షన్, మీకోసం మేము వర్క్ చేయాలని చూస్తున్నాం. ఇది ఎట్లా చేయాలో ఒకసారి నేను చెప్తాను, మీరు ఒక్కసారి నాకు ఇవ్వాలని నాకు ఎగ్జాక్ట్ మన బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో సభ్యత్వ నమోదు చేయాలంటే 3 పద్ధతులు ఉంటాయన్న. ఒకటి, నమో యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆ సైట్ ద్వారా, నాకు తెలిసి నమో యాప్ అందరికీ ఉంది, ఎందుకంటే మన MLA ఎలక్షన్ల ముందే అందరికీ చేపించేసినాం, అందరికీ ఉంది. ఒకవేళ ఎవరికైనా లేకపోతే ఖచ్చితంగా చేసుకోండి, ఎందుకంటే మన పార్టీ కార్యకర్తలు కాకుండా చాలా మంది సింపథైజర్స్ దగ్గర నమో యాప్ ఉంది. నరేంద్ర మోదీ గారి యాక్టివిటీస్ చూడడం కోసం వాళ్ళందరూ డౌన్లోడ్ చేసి పెట్టుకున్నారు. నమో యాప్ ద్వారా చేయొచ్చు. Otherwise missed call 008800002024 ఈ నెంబర్కి మిస్డ్ కాల్ ద్వారా సభ్యత్వ నమోదు చేయొచ్చు. సేవ్ చేసుకోండి, 8800002024 ఈ నెంబర్ ఈజీ మెథడ్, ఇది సేవ్ చేసుకోండి. దీని ద్వారా దీనికి మిస్డ్ కాల్ ఇస్తే కూడా మీకు సభ్యత్వ నమోదు చేయొచ్చు. ఇంకొకటి QR code scanner ఇస్తాం, దానికి సంబంధించిన QR code ఉంటుంది, దాన్ని స్కాన్ చేసి కూడా మీరు సభ్యత్వ నమోదు చేసుకోవచ్చు.
స్టెప్ 1 ఇందాక మీకు చెప్పినాను, ఈ నెంబర్కి మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా 8800002024 దీనికి మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా ఇచ్చేస్తే ఏమవుతుందంటే ఇమీడియట్గా కాల్ కట్ అవుతుంది. కట్ అయ్యి SMS ద్వారా ఒక లింక్ వస్తుంది. ఆ లింక్లో మీ వివరాలు ఏవైతే పొందుపరిస్తే దానికి మీకు SMS ద్వారా సభ్యత్వ కార్డు మళ్ళీ తిరిగి పంపిస్తారు. ఇప్పుడు ఇవ్వకండి, ఇప్పుడు వర్క్ చేయదు, సెప్టెంబర్ 2 తర్వాతే వర్క్ చేస్తుంది. అప్పుడు ఇమీడియట్గా ఒక రింగుకో రెండు రింగులకో కాల్ కట్ అయ్యి మీకు మెసేజ్ ద్వారా ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ ఓపెన్ చేస్తే మీ వివరాలకు సంబంధించిన ఒక ప్రొఫార్మా వస్తుంది. ఆ ప్రొఫార్మాలో ఆ వివరాలు ఏవేవైతే అడుగుతారో అవన్నీ మీరు ఫిల్ చేసి పంపిస్తే మళ్ళీ మీకు SMS ద్వారా సభ్యత్వ నమోదు కార్డు వస్తుంది, మీ సభ్యత్వం ఉన్న కార్డు వస్తుంది. ఒకవేళ మీ దగ్గర స్మార్ట్ ఫోన్ లేకుంటే మీ మిత్రుడు లేదా బీజేపీ కార్యకర్త దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటే దాని నుంచి మిస్డ్ కాల్ ఇవ్వగా వచ్చిన లింక్ ద్వారా సమాచారాన్ని నింపైనా చేసుకోవచ్చు. ఒకవేళ రూరల్ ఏరియాస్ ఉంటాయి, ఫార్మర్స్ అయి ఉంటారు, లేకపోతే హౌస్ వైఫ్లు అయి ఉంటారు, వాళ్ళ దగ్గర స్మార్ట్ ఫోన్ లేదు, చిన్న ఫోన్ ఉందనుకుంటే మీరైనా చేయొచ్చు. మన కార్యకర్తల దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటుంది కదా ప్రతి ఒక్కరు, దాని ద్వారా మిస్డ్ కాల్ ఇచ్చి చేయొచ్చు. ఒకవేళ మీ ప్రాంతంలో నెట్వర్క్ లేకుంటే బీజేపీ కార్యకర్త అందించే పేపర్ ఫామ్, మనకి యూజువల్గా అంతకుముందు పేపర్ ఫామ్లే యూజ్ చేద్దాం కదా, ఆ పేపర్ ఫామ్ కూడా మీకు ఇచ్చేస్తారు, మెటీరియల్స్ అన్నీ వస్తాయి. ఆ పేపర్ ఫామ్ ద్వారా కూడా సమాచారాన్ని అందులో మొత్తం నింపి సభ్యులుగా అవ్వచ్చు. సేమ్ ఇందాక నేను చెప్పింది మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా ఎట్లా మెసేజ్ వస్తుంది ఏంటనేది ఇట్లా. ఒకవేళ స్మార్ట్ ఫోన్ లేకపోతే కార్యకర్త దగ్గరనో దగ్గర వాళ్ళ దగ్గరనో ఏదైనా స్మార్ట్ ఫోన్ ఉంటే దాని ద్వారా మీరు చేసుకోవచ్చు. బీజేపీ సభ్యులు అయ్యాక bjp.org membership visit చేయండి మరియు మీ గురించి, మీ కుటుంబం గురించి పార్టీకి మరింత సమాచారాన్ని అందజేయండి. చేస్తే మంచిది, వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ మొత్తం సేవ్ అయి ఉంటుంది నేషనల్ పార్టీ దగ్గర. ఇతరులు బీజేపీలో చేరేలా ప్రోత్సహించండి, విరాళాలతో బీజేపీకి సహకరించండి. సభ్యుల గురించి అదనపు సమాచారాన్ని కేంద్ర కాల్ సెంటర్ ద్వారా సేకరిస్తారు. మీ సమాచారాన్ని సుసంపన్నం చేసేందుకు ఇక్కడ మీరు మరిన్ని వివరాలను అందజేయవచ్చు. ఇందాక చెప్పినా కదా, మీ డీటెయిల్స్, ఫ్యామిలీ డీటెయిల్స్ అట్లా మనం పెట్టుకోవచ్చు. సభ్యత్వ కార్డును డౌన్లోడ్ చేసుకొని షేర్ చేసుకోవచ్చు, ఇతరులకు కూడా షేర్ చేయొచ్చు. ఇతరులు పార్టీ సభ్యులుగా మారేందుకు వారికి రిఫరల్ లింక్ పంపించి వారిని ప్రోత్సహించవచ్చు. రిఫరల్ ఉంటుంది, ఇది చాలా ఇంపార్టెంట్. అంటే నా వరకు నేను పర్సనల్గా చెప్తున్నాను, మీరు రిఫరల్ పెట్టుకుంటే మీ ద్వారా ఇంతమంది జాయిన్ అయ్యారని మీకు ఉంటుంది.
ఇప్పుడు నేనున్నాను, నేను రిఫరల్ పెట్టుకున్నాను, ఓ 1000 మందినో సరే నాకు ఎంతవరకు వీలైతే అంతమందిని జాయిన్ చేసినాను అనుకోండి. అక్కడ BOGASRAVANI ఇంతమందిని రిఫర్ చేసి జాయిన్ చేసింది, మనకు కూడా ఈ పర్సనల్ ఇంప్రెషన్ అనేది మనకు వస్తుంది. సో మీరు రిఫరల్ పెట్టుకొని చేస్తే మంచిది. ఇక్కడ మీ వ్యక్తిగత వివరాలు నింపండి. ఇందాక చెప్పినా కదా మీరు ఆ BJP website bjp.org.membership అందులోకి వెళ్ళి మీ వ్యక్తిగత వివరాలు, మీ ఫ్యామిలీ మెంబర్స్ వివరాలు, ఇక్కడ మీ కాంటాక్ట్ డీటెయిల్స్ అవన్నీ కూడా నింపుకోవచ్చు. మంచిది చేస్తే మన డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ మీ రిఫరల్ లింక్ ద్వారా ఇందాక నేను చెప్పినా కదా, దాని లోపల సైట్లోకి వెళ్తే రిఫరల్ లింక్ ద్వారా సభ్యులుగా మారిన వివరాలు వీక్షించవచ్చు. మీ రిఫరల్ అంటే మీ రిఫరెన్స్ ద్వారా ఎవరైతే మన సభ్యులుగా మారిండ్రో వారి వివరాలు కూడా మనం చూడొచ్చు దీంతో ఈ సైట్ ద్వారా. ఇక్కడ మీకు రిఫరల్ లింక్ వస్తుంది. కాపీ లింక్, ఈ లింక్ ఉంది కదా, కాపీ లింక్ ఆప్షన్తో ఈ లింక్ వాట్సాప్ ఇతర ఛానల్ ద్వారా షేర్ చేయవచ్చు. ఇతర ఛానల్స్ అంటే FBO ఉంటుంది, ట్విట్టర్ ఉంటుంది, వాట్సాప్ ఉంటుంది, ఎక్స్, ఇన్స్టా, సో మిగతా వాటి ద్వారా కూడా షేర్ చేసుకోవచ్చు. ఇతరులను సభ్యులుగా చేసేందుకు మీరు సొంతంగా డేటా ఎంటర్ చేయవచ్చు, చేసుకోవచ్చు, అట్లా కూడా చేసుకోవచ్చు. అంటే మన రిఫరెన్స్తో మిగతా వాళ్ళని కూడా సభ్యులుగా మనం ఎంటర్ చేయవచ్చు. సేమ్ ఇది సేవ్ చేసుకోండి, bjp.org membership dial చేయగానే ఇవన్నీ కూడా వచ్చేస్తాయి మీకు. మెంబర్షిప్ డ్రైవ్ క్యాంపెయినింగ్ పై ప్రశ్నలు లేదా సహాయం కోసం బీజేపీ హెల్ప్ లైన్ నెంబర్. ఇప్పుడు మీకు డౌట్స్ వస్తాయి, మీరు సభ్యత్వ నమోదు కార్యక్రమం చేస్తున్నారు ఎక్కడికక్కడ బూత్లో, మీకు ఏమైనా డౌట్స్ వస్తాయి, మీరు తిరుపతి అన్నకు ఫోన్ చేసినారు, తిరుపతి అన్న లిఫ్ట్ చేయకపోవచ్చు, కలిసి ఉండకపోవచ్చు, లేకపోతే తిరుపతి అన్నకి డౌట్స్ ఉంది, ఆ పర్టికులర్ మీరు అడిగిన క్వశ్చన్ మీద అన్న కూడా డౌట్ ఉంది, అన్న నాకు ఫోన్ చేస్తారు అనుకోండి, నాకు కూడా డౌట్ ఉంది. సో మీరు ఇమీడియట్గా ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అన్న వరకు.